శ్రీరామనవమి రోజున గుడికి వెళ్లినప్పుడు ఈ తప్పులు చేయకండి మన హిందూ మతంలో ఏదైనా పండగ వస్తే చాలు హిందువులందరూ గుడికి వెళ్తారు అయితే చాలామంది గుడికి వెళ్లినప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తారు తెలియక చేసే ఈ తప్పుల వల్ల జాతకంలో దోషాలు ఏర్పడి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి కాబట్టి గుడికి వెళ్లినప్పుడు ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ సంవత్సరం ఏప్రిల్ పదిహేడో తేదీన అనగా బుధవారం రోజున శ్రీరామనవమి వచ్చింది కాబట్టి ఈరోజున దేవాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో చెప్పే తప్పులను మాత్రం అస్సలు చేయకండి ఒకవేళ ఇలా ఈ తప్పులు చేస్తే ఈ సంవత్సరం అంతా మీరు కష్టాలు పడాల్సిందేనని పండితులు సూచిస్తున్నారు మహిళలు దేవాలయానికి వెళ్లేటప్పుడు కుంకుమ బొట్టు ధరించాలి అలాగే తలలో పూలు కూడా పెట్టుకోవాలి గుడికి వెళ్లేటప్పుడు ఎర్రటి వస్త్రాలు ధరించి వెళ్తే చాలా మంచిది ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు వస్త్రాలను ధరించి గుడికి వెళ్లకూడదు అలాగే గంజి వస్త్రాలు వేసుకుని దేవాలయంలోకి వెళ్లకూడదు గుడికి చేరుకోగానే కాళ్ళూ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి ఏ దేవాలయానికి వెళ్లినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చేయాలి అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు అవుతుంది దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేయాలి ఎందుకంటే ధ్వజస్తంభంకూడా స్వామి రూపమే మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయంలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మనమీద పడకుండా పడాలి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓనని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తరువాత దేవాలయంలోనికి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి చాలామంది ఆలయాలలో ఉన్న దేవుని విగ్రహాలను తాకాలని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ విగ్రహాలను తాకకుండా దేవుని దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు దేవుని విగ్రహాన్ని తాకటం వల్ల విగ్రహాల పవిత్రత దెబ్బతింటుందట దీనివల్ల దైవశక్తికి విఘాతం కలిగిస్తుందని పెద్దలు చెబుతున్నారు కాబట్టి ఆలయంలో దైవ దర్శనం చేసుకునేటప్పుడు దేవుని విగ్రహాలను తాకకుండా ఉండడమే మంచిదని పండితులు సూచిస్తున్నారు దేవాలయానికి వెళ్లినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు కొంచెం ప్రక్కగా నిలబడి చేతులు జోడించి దేవునికి నమస్కరించి వేడుకోవాలి చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెబుతారు కాని అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు ఇంటి పెద్ద నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్యఫలితం దక్కుతుంది పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుడి హుండీలో పదకొండు రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి దేవుడి హుండీలో నూట ఒకటి రూపాయలను వేస్తే అఖండ రాజయోగం అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది శాస్త్రాలు ప్రకారం దేవుని హుండీలో కానుకలు వేయకపోయినా పర్లేదు కానుకలు వేస్తేనే దేవుడు కరుణిస్తాడనేది ఏమీ లేదు కానీ మీరు హుండీలో వేసిన డబ్బును ఇతరుల సాయంకు వినియోగిస్తే అది పుణ్యంగా మారి హుండీలో కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో హుండీలో కానుకలు వేస్తే మంచిదంటారు చాలామంది దేవాలయానికి వెళ్లినప్పుడు దేవుని దర్శనం మాత్రమే చేసుకుంటారు కాని పండుగ రోజుల్లో మాత్రం గుడిలో ఉన్న దేవుడిని దర్శించిన తర్వాత గుడి ప్రాంగణంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది ఎవరైతే పర్వదినాలలో దేవాలయంలో దీపం వెలిగిస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి మీ కుటుంబంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలుతూ ఉంటారు ముఖ్యంగా దేవాలయంలో ఐదువత్తులతో దీపం వెలిగిస్తే మాత్రం ధనం సౌఖ్యం ఆరోగ్యం లభిస్తాయి కానీ దేవుడికి ఎదురుగా మాత్రం దీపారాధన చేయకూడదు ధ్వజస్తంభం దగ్గర కాని గుడి ప్రాంగణంలో ఉన్న చెట్ల దగ్గర కాని దీపం వెలిగించాలి చాలామంది గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు కాని ఇది మహాపాపం గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారట కాబట్టి ప్రదక్షిణలు చేసే సమయంలో వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు గుడిలో ప్రదక్షిణలు చేస్తే సర్వపాపాలు తప్పిపోయి దేవుని ఆశీర్వాదం లభిస్తుంది సాధారణంగా ఎటువంటి దేవాలయంలో అయినా కనీసం మూడు ప్రదక్షిణలు తప్పనిసరి అయితే ఆంజనేయస్వామి దేవాలయంలో మాత్రం కనీసం తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు మాత్రం ఖచ్చితంగా చేయాలి ఇలా చేయడం ద్వారా మీకున్నా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా దేవుని నామస్మరణ చేస్తూ ఇతర ఆలోచనలు మన మనసులోకి రాకుండా ఆ భగవంతుని స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు గుడిలో తీర్ధము తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా పుచ్చుకోవాలి వెంట వెంటనే మూడుసార్లు తీసుకోకూడదు తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి సంతానం లేనివారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని పండితుల చెబుతున్నారు మహిళలు ఆలయంలోకి జుట్టు విరబోసుకుని ప్రవేశించరాదు ముఖ్యంగా శుభ్రమైన చీరనే ధరించాలి గుడికి వెళ్లేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లరాదు మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి తీసుకు వెళ్లి దేవునికి సమర్పించటం మంచి సంప్రదాయం ముఖ్యంగా శ్రీరామనవమి రోజు దేవాలయానికి వెళ్లేవారు తమలపాకులను మాత్రం ఖచ్చితంగా దేవాలయానికి తీసుకువెళ్ళండి ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తరువాత మనం అబద్దాలు చెప్పకూడదు ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతోనే దేవుడిని స్మరించాలి దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోకూడదు కాసేపు కూర్చున్నాక కాళ్లను కడుక్కోవాలి విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది సాంప్రదాయానికి విరుద్ధంగా వస్త్రాలు ధరించకూడదు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి